ఏమని తెలియజేస్తుందంటే, క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడియుండుడి. పౌలు గారు ఏమని చెబుతున్నాడంటే, ఆయన అనుభవంలో బట్టి క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తి లోబడాలంటే మెయిన్ దేవుని యందు భయం ఉండాలి. దేవుని యందు మనము భయము కలిగి ఉంటే ఆటోమేటిక్గా లోబడేది వచ్చేస్తుంది. దేవుని యందు భయం లేకపోతే లోబడతాం అనేది రాదు. లోబడం, నువ్వు చెప్పేదంతా నువ్వు చేసేదంత అని చెప్పని ప్రతి దానికి మనం రెక్లెస్గా ఉండగలుగుతాం. అందుకని ఈయనేమంటున్నాడంటే, క్రీస్తునందు భయముతో, దేవుని యందు భయముతో, దేవుడు అంటే భయం అనిపిస్తే ఆటోమేటిక్గా నువ్వు లోబడిపోతావు. లోబడతలేదంటే దేవుడికి భయపడిన వాడు మనుషులు భయపడతారా? దేవునికి భయపడిన వాడు మనుషులకు భయపడతారా? ఇంపాసిబుల్ అసలు. దేవునికి భయపడిన వాడే ఒక్కోసారి ఉంటాడు. అటువంటిది దేవునికి భయపడని వాడు మనుషులకి భయపడతాడా? మనుషులకు లోబడతాడా? మనుషులు ప్రేమిస్తాడంటే ఇంపాసిబుల్. అది ఎవరైనా కావచ్చు, భార్యాభర్తల్లో కావచ్చు, పిల్లల్లో కావచ్చు, తల్లిదండ్రుల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, స్నేహితులు. బయట వాళ్ళ సంగతి మనకొద్దు అసలు. బయట వాళ్ళ సంగతి మనకొద్దు. తప్ప ఇద్దరు ఫ్రెండ్సే ఉంటారు, బంధువులే ఉంటారు, రక్త సంబంధికులే ఉంటారు, ఎవరైనా కావచ్చు. ఇటు వారు దేవునికి భయపడ్డాడు అంటే మనిషికి లోబడిపోతాడు. దేవునికి భయపడలేదంటే మనుషుణ్ణి లెక్క చేయడు. ఎంతటి వాడైనా సరే, ఎదుటి వ్యక్తి ఎంతటి వాడైనా సరే లెక్క చేయరు. ఎందుకని? ఎందుకని? అతనిలో దేవుని భయము లేదు. అదే దేవుని భయం ఉంటే ఆటోమేటిక్గా లోబడిపోతారు. పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు వ్యక్తుల గురించి మీకు చెప్పబోతున్నా. ఒక వ్యక్తి లోబడ్డాడు, ఒక వ్యక్తి వ్యతిరేకించాడు. ఏ అని అన్నాడు. ఓకేనా? పరిశుద్ధ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళల్లో ఒక వ్యక్తి అవలా వ్యతిరేకించాడు. ఇద్దరు ఫ్రెండ్స్, ఏ ఇద్దరు పెద్ద ఎక్కడెక్కడో కాదు, ఇద్దరు ఫ్రెండ్స్. ఏది చేసినా కలిసి చేస్తారు, కలిసే ఉంటారు. ఇద్దరు మాట ఒకటే, ఇద్దరు నువ్వా నేను అనుకోరు, సమంగా వెళ్ళిపోతూ ఉంటారు. ఓ సందర్భం రానే వచ్చింది, మాట్లాడుకుంటున్నారు. ఏమన్నా తెలుసా? ఏ ఏందంట అని అంటున్నాడు. అరే అట్లా కాదులేరా, ఏ రమక రెక్లెస్. అసలు నీ ఎదుట ఎవరున్నారో తెలుసా? నీ ఎదుట ఎవరున్నారో తెలుసా? నువ్వు ఎవరి దగ్గర మాట్లాడుతున్నావు తెలుసా? అయితే ఏంటి ఎంత ఏంటంటే ఎవడికి అనుకుంటే వాళ్ళకు ఉంటుంది, ఎవడిని ఏం చేస్తాడు ఏంది అని రెక్లెస్గా ఏమాత్రం భయం లేకుండా మాట్లాడుతున్నాడు ఒక వ్యక్తి. ఒక వ్యక్తి ఏమలా లోబడ్డాడు. అరే తప్పురా, ఎవరైతే నీకెంతురా బాబు, అసలు మనం ఎలాంటి వాళ్ళం, మన బ్రతుకులు ఎలాంటివి, మన బ్రతుకులు ఎలాంటివి, ఆ మాటలు అనొచ్చాను అనమాక, తప్పురా అని అంటే తప్పులు గిప్పులు తర్వాత చూసుకుందా బా అని చెప్పన్నాడు. అతను లోబడల. ఎవరు? ఆ చూసారా, పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు యేసు ప్రభు వారిని సిలువేసినప్పుడు కుడి వైపున ఒకళ్ళు, ఎడమ వైపున ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరూ ఎవరండి? వాళ్ళిద్దరు ఒకడు నీతిమంతుడు, ఒకడు దొంగోడా? ఒకడు హత్యలు చేసి ఒకడు దొంగతనం చేస్తాడా? నాకు వినపడతలా. ఇద్దరు దొంగలే. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ విడివిడి దొంగలా, కలిసే కలిసేసే దొంగలా? ఇప్పుడు ఆ ఊర్లో ఒక ఆయన పట్టుకొని ఈ ఊర్లో ఒక ఆయన పట్టుకొని రాలేదు కదా. ఇద్దరు ఎక్కడికి వెళ్ళినా దొంగతనానికి వెళ్తారు, ఇద్దరు కొల్లగొట్టుకుంటారు, ఇద్దరు పంచుకుంటారు, హ్యాపీగా గడుపుతూ ఉంటారు, సరదాగా వెళ్ళిపోతున్నారు. వీళ్ళ టైం బాగోక ఒక దినమున వీరిద్దరూ పట్టుబడ్డారు. ఏమయ్యారు? పట్టుబడ్డారు. పట్టుబడిన తర్వాత వీళ్ళల్లో ఒకడికి ఏమన్నా దేవుడంటే భయం, ఒకడికి దేవుడంటే భయం లేదు. ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుందంటే, అంటే అది క్రీస్తునందు భయము కలిగిన వాడు ఒకరినొకరిని లోబడాలి, ఒకరికొకడు లోబడి ఉండాలని ఉంది. దేవునికి భయపడితే లోబడతాడు. దేవునికి లోబడిన వాడు, భయమును పడని వాడు, దేవునికి భయపడిన వాడు ఎక్కడ లోబడడు. నువ్వెంత, నీ బిషాద్ ఎంత, నేనేందో తెలుసా అని అంటాడు. ఎవరైనా కావచ్చు, ఏ వ్యక్తి అయినా, ఎలాంటి పురుషుడు కానీ స్త్రీ కానీ అనే మాట ఏంటంటే నాకు తెలుసులే, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అంటాను, ఏమై మీ స్థాయి ఎంత, మీరెంత. ఇంకొకళ్ళు వచ్చి మీకు చెప్పాలంటే మీకు ఎట్లుంటుంది, ఇది పద్ధతేనా అంటాను. నేను చాలామంది చెప్పాను, నెంబర్ ఆఫ్ చాలామంది కుటుంబాలకు వెళ్ళిపోయినా, ఇంకోసారి చెప్పించుకోమాకండి అయ్యా, మీకంటూ సమాజంలో గుర్తింపు ఉంది, మిమ్మల్ని గుర్తించాడు దేవుడు, ఒక్కళ్ళ చేత చెప్పించుకునే స్థాయికి మీరు వెళ్ళమాకండి అయ్యా, అవసరం చోటానికి ప్రయత్నం చేయి, చెప్పించుకుంటావేంది అని చాలా మందిని తిట్టొచ్చా నేను, అరిసా. ఒకసారి ఇది రిపీట్ అవ్వద్దని చెప్పేవాడిని. ఎవరి చేత చెప్పించుకోమాకండి, ఏ ఎందుకు ఎవరో చెబితే నడిపించే జీవితాలు మీకు ఎందుకు అయ్యి, ఎవరో చెబితే చెబితే మీ కుటుంబాలు కట్టదారా, మీరు ఉంటారా? ఎవరి మీద ఆధారపడి మీకెందుకు ఫ్యామిలీ, నీకెందుకు?
పురుషుడికి భార్య ఎందుకు, భార్యకు పురుషుడు ఎందుకు? ఇద్దరు ఎవడు పడి ఉండొచ్చుగా. ఎవడో చెబితే కాపురం చక్కబడుతుందంటే అది వేస్ట్, నా లెక్క అయితే వేస్ట్. ఏదో ఒకసారి మాది అయిపోతుంది. పద్దాకల ఎవరో ఒకళ్ళు చెప్పేదాన్ని నేను కాపురం అనరు. పిల్లలు ఏమో గొడవ ఆడుతుంటే పద్దాకలు చేస్తారు, గొడవ చేయమాకని చెప్తాం. ఫ్యామిలీకి చెప్పటం ఏంది, భార్య భర్తలకి వెళ్ళి ఏదో ఒకసారి ఏ పద్దాకలు ఎలా ఉంటుందంటే అప్పుడే ఉంటుంది. నా నేను అంటాను, తుమ్మితే ఊడిపోయే ముక్కు అవసరమా? తుమ్మితే ఊడిపోద్ది, దాన్ని ఎంతసేపు పట్టుకుంటాం? ఎప్పుడు తుమ్మి ఎప్పుడైతే తెలియదు, తాగు పడిపోద్ది, ఎంత తీసి పక్కన పడండి అని అంట. అది కాబట్టి ఇక్కడ ఎవరో చేత చెప్పించుకునే స్థాయికి మనం రాకూడదు. మన విలువను మనం కాపాడుకోవాలంట. ఇదే కదా ఎప్పుడు ఎవరైనా సరే, నువ్వుగా నేను కాదు, ప్రపంచం ఎవరు దేవుడిని అంగీకరించిన వారు చేయాలి పని ఏంటంటే మన విలువను మనం కాపాడుకుందాం. ఎవరో చేత చెప్పించిన స్థాయికి మనం వెళ్ళొద్దు. అది ఇప్పుడు ఇక్కడ ఏమంటుందంటే, క్రీస్తుకు భయపడిన మాత్రమే భయపడిన వాడు మాత్రమే లోబడతాడు. దేవునికి భయపడిన వాడు ఎవడికి లోబడడు. వాక్యం పైన ఏమని తెలియపరుస్తుందంటే, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దినాలు చెడ్డగా ఉన్నాయి, మంచిగా లేవు, జాగ్రత్తగా ఉండండి రా బాబు అని బ్రతిమిలాడి చెబుతున్నాడు. అజ్ఞానంలాగా ఉండమాక, జ్ఞానం కలిగి ఉండండి. దేవుడు ఏమంటున్నాడు పరిశుద్ధ గ్రంథములో యాకోబు గారితో? జ్ఞానము కోదో ఉంటే అడగమంటున్నాడు. జ్ఞానం లేని వాళ్ళగా ఉంటున్నారు ఇంద్ర, అజ్ఞానంలాగా ఉంటున్నారు. ఎవడరా మీకు చెబుతుంది? ఎవడరా మిమ్మల్ని నడిపిస్తుంది? జ్ఞానం లేదా? అన్నం తింటలేదా? నిన్ను నువ్వు శుభ్రం చేసుకోవట్లేదా? నువ్వు నువ్వు రెడీ అవ్వట్లేదా? మరి ఏం జ్ఞానం ఉంది నీ దగ్గర? ఏ జ్ఞానం ఉంది? చిన్న పిల్లలు మొదలుకొని ఇంకా రేపు చచ్చిపోయాడు దాకా కూడా జ్ఞానం కావాల్సిందే. రేపు చచ్చిపోతాడు కూడా జ్ఞానం ఉండాల్సిందే. అదే కానీ వాడు సరైన జ్ఞానం లేదు ఏం చేస్తాడు? సపోజ్ కోటేశ్వరుడు ఉన్నాడు, వాడు సరైన వాడైతే ఎలా ఉంటాడు? సరైన కాకపోతే ఎలా ఉంటాడు? ఇంట్లో కోపం వచ్చింది ఏం చేస్తాడు? ఎవడు పిలిచి మొత్తం ఆస్తి మొత్తం రాసేస్తాడు. ఈ నిహానాలు ఇప్పుడు ఈ నిహానాలు జ్ఞానాలా అజ్ఞానాలా? అజ్ఞానాలు. ఇంట్లో ఏదో మాట అనుకున్నారు, కోపం వచ్చింది, ఆస్తి మొత్తం అనాశం రాసేయడండి. ఏమనాలి? అందుకని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు చూసుకోండి అని అంటున్నాడు. అజ్ఞానంగా ఉండొచ్చు, అది మూర్ఖులాగా ఉండొద్దు, ఒడ్డు చేలబట్టి ఉండొద్దు, జ్ఞానము కలిగి ఉండు. మనమేంది, మన విధానం ఏంది, నేనేంది, నా నా దేవుడిచ్చిన కృప పట్టింది అని చెప్పని మనల్ని మనం విమర్శించుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. ఎప్పుడైతే దేవునికి భయపడ్డావో ఎదుటి వ్యక్తికి నువ్వు లోబడిపోతావు, అంతే. ఎదుటి వ్యక్తికి లోబడతలేదంటే దేవుడి భయం నీ దగ్గర లేదు.
అందుకంటున్నాడు దినాలు చెడ్డేరా బాబు, మనిషిని చెడగొట్టేస్తుంది, మనిషిని చెడగొట్టేసిద్ది. ఎలా చెడగొట్టిద్ది మనిషిని? పౌలు గారి జీవితంలో చెప్పిన మాటలు. అందుకని నేను అంటున్నాను, ఆయన అనుభవం ఎన్ని జరిగిందో మనకు తెలుసు. దినాలు చెడ్డ మనిషిని చెడగొడతాయి కాబట్టి వదిలేసేస్తే, ఆ చెడగొ చెడగొట్టిన దినాల్లో, చెడిపోయిన దినాల్లో, చెడిపోయినటువంటి మార్గంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులే దొంగలు. ఎవరు? దొంగలు. ఇద్దరు దొంగలు ఇష్టానుసారంగా దొంగతనాలు చేసి వారు చేసిన బ్రతికారు. వాళ్ళ టైం బాగోక ఒకరోజు పట్టుబడ్డారు. ఆ పట్టుబడింది కూడా యేసు ప్రభు వారికి సిలువేసే రోజున వాళ్ళకి తీర్పు వచ్చింది. ఇప్పుడు వీళ్ళు అదృష్టవంతుల దుర దురదృష్టవంతుల? మామూలు మనలో మన మాట, ఆ ఇద్దరు దొంగలు అదృష్టవంతులు దురదృష్టవంతుల? ఎందుకని అదృష్టవంతులు? ఏసై ఇప్పుడు ఆయన జ్ఞాపకం ముందు చెప్పాల్సిన వాళ్ళిద్దరి గురించే కదా. ఏసై గురించి కొద్దిగా వాళ్ళిద్దరి గురించి చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు. యేసు ఆ సందర్భం ఈస్టర్ వచ్చిందంటే, గుడ్ ఫ్రైడే వచ్చిందంటే ఎవరి గురించి మాట్లాడతాం? ముందు వాళ్ళిద్దరి గురించి. ప్రతి సంవత్సరం ప్రతి చర్చిలో రెండవ మాట ఏ మాట? దొంగలు జ్ఞాపకం చేసుకోవాలి. లోకంలో దొంగలు ఎటువంటి తెలియదు, కానీ ఈ ఇద్దరు దొంగలు మాత్రం ప్రతి చర్చిలో, ప్రతి చోట, ప్రతి స్థలంలో వీళ్ళిద్దరిని జ్ఞాపకం చేసుకోవాల్సి వస్తుంది. నిజంగా వీళ్ళు తప్పుడోళ్ళైనా ప్రతి సంవత్సరం గుర్తు చేస్తున్నారు. మధ్య మధ్య ఇలా ప్రసంగాల్లో గుర్తు చేసుకుంటున్నాం వాళ్ళిద్దరు, ఇద్దరు దొంగలే. ఇక్కడ ఏముందంటే, ప్రభునకు భయపడ్డవాడు ఒకరినొకడికి లోబడిపోతాడు. నిజంగా దేవుడికి భయపడేవాడు లోబడతాడు, దేవునికి లోబడినవాడు భయపడడు. అందుకుని వాక్యం ఏం చెబుతున్నానంటే, పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభువులకు సిలువేసేటప్పుడు ఇద్దరు దొంగలు, కుడి వైపునొకడు ఎడమ వైపునొకడు ఇద్దరు ఉన్నారు. వారి పేర్లు అయితే రాయబడ ప్రస్తుతానికి, వాళ్ళ పక్కన పెడదాం, మనకు అనవసరం. వీళ్ళిద్దరూ కూడా దొంగతనం చేసి పట్టబడి సిలువేయటానికి అర్హులై ఇద్దరిని సిలువ మీద ఎక్కించారు. అదే సమయంలో వాళ్ళు ఎప్పుడు ఎక్కారో మనకు తెలీదు, ఎప్పుడు నిలబెట్టి తెలీదు. కరెక్ట్గా తొమ్మిది గంటలకి, ఉదయం తొమ్మిది గంటలకి యేసు ప్రభు వారిని కూడా సిలువేసి అక్కడ నిలబెట్టారు. ఇప్పుడు తొమ్మిది గంటలకు ముగ్గురు ఉన్నారు పక్కన. దేవుడు అంటే భయం ఉంది. దేవుడు అంటే భయం ఉన్నవాడు లోపడుతున్నాడు, దేవుడు అంటే భయం లేనివాడు లోపడుతున్నాడు. ఏ నువ్వు చెప్పేది ఏంది నాకు అంటున్నాడు. ఆ భయం లేనివాడు ఏమంటాడు తెలుసా? అయ్యా నువ్వేదో క్రీస్తు అంట కదా, ఏదో చచ్చిపోయి లేపుతున్నావు అంట కదా, రోగులను స్వస్థపరిచావంట కదా, ఇదేందా నీకు కర్మ? సర్లే అయింది అయిపోయింది, మా టైం బాగా వచ్చా నీ బాగా వచ్చా, ఓ పని చెయ్యి, నిన్ను నీవు మమ్మల్ని కూడా రక్షించు. ఇప్పుడు నీకు మంత ఉంటాయి కదా, నువ్వు అద్భుతాలు చేస్తాను విన్నాం కదా, నువ్వేదో స్వస్థపరుస్తావంట కదా, నువ్వు దేయాలు ఎల్లగొట్టావంట కదా, అది చేసి ఏదో అసలు దేవాలయం పాడుకుంటే మూడు కడతామంట ఏం ఉన్నావు కదా, ఇన్ని చేసావు కదా, ఏది ఇప్పుడు నిన్ను నువ్వు రక్షించుకో, నిన్ను నువ్వు తప్పించుకో, ఒకరు తప్పించుకుంటే నన్ను కూడా తప్పించు. నువ్వు దేవుడు వంటగా, క్రీస్తు వంటగా, నువ్వు అదంటగా ఇదంటగా నిన్ను కాపాడుకుని నన్ను కూడా కాపాడు అని అన్నాడు. అప్పుడు దేవుని యందు భయం కలిగిన ఏమంటున్నాడంటే, అరే ఆయన అంటున్నావు ఏందిరా దిక్కుమాలినోడా, నీకు నాకు ఈ శిక్ష సరిపోయిందిరా, మనకైతే ఆయన మంచివాడురా, నీతిమంతుడురా, అసలు ఆయన ఆ మాట అంటున్నావేందిరా, అన్నం తింటున్నావా పలావ్ తింటున్నావా, అసలు ఆయనతో అన ఆ మాట అనొచ్చా నువ్వు, మనకంటే ఈ శిక్ష తగ్గింది, మన తప్పులు పాపాలు చేసే ఆయన మన కోసం రా మరణిస్తుంది, ఆయన మన కోసం త్యాగం చేస్తున్నాడు, ఆయన ఆ మాట అంటావేంది, అయ్యా క్షమించు, నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటే ఎందుకన్నాడు? దేవుడు అంటే భయం ఉంది కాబట్టి. ప్రశ్నించాల, అలా ప్రశ్న, ఇద్దరు ఫ్రెండ్సేగా, ఇద్దరు కలిసి తిరుగుతారు, కలిసి దొంగతనం చేస్తారు, కలిసి వెళ్తారు. కానీ ఇద్దరు మాటలు తేడా చూసారా? ఒకటికి లోబడే మనస్తత్వం ఉంది, ఒకటి కేవలం ఎదిరించే మనస్తత్వం ఉంది. ఒకడు దేవుణ్ణి ప్రేమిస్తాడు, ఒకడు దేవుణ్ణి దూషిస్తాడు. వీళ్ళిద్దరు తేడా చూడండి. కలిసి దొంగతనం చేస్తారు, మరి ఎట్లా కుదిరిందో తెలియదు. కలిసి భోజనం చేస్తారు, ఎట్లా కుదిరిందో తెలియదు. దేవుని విషయం వచ్చేదానికి ఇలా బతుకులు బయటకు వస్తున్నాయి. అన్నిటిలో బాగానే ఉండారండి, అన్ని విషయాల్లో సమయం, ఎక్కడ తేడా లేదు. వాడి మాట వీడింటాడు, వీడి మాట వాడింటాడు. ఒక్క దేవుని విషయం వచ్చేదానికి వాడు వీడి మాట వినడు, వీడు వాడి మాట వినడు. వీళ్ళిద్దరిలో గొప్పతనం ఏంటంటే అన్నిటిలో కలిసి ఉంటారు, ఒక్క దేవుని విషయంలో మాత్రం కలవరు. ఎందుకని? వీడికేమన్నా దేవుడు అంటే భయం ఉంది, వాడికి దేవుడు అంటే భయం లేదు. దేవుడు మాట వస్తే చాలు వీళ్ళిద్దరికి పడదు. దేవుడు మాట వస్తే వీళ్ళిద్దరికి పడదు. ఏ ఏందిరా దేవుడు అంటే మన బతుకులు ఎట్టెందుకు ఉంటాయిరా అంటాడు ఆడు. ఒరే మన జీవితం సరిలేవు కాబట్టి ఇట్ట బతుకుతున్నారా అని అంటాడు ఈడు. వాళ్ళ బ్రతుకులు ఉండిపోయింది. కాబట్టి వాళ్ళిద్దరు కూడా ఏందో తెలియదు, కానీ ఈ రాత్రి కాల సమయం ముందు వారిద్దరు సంభాషణ మనకు అర్థమయ్యేటట్లుగా ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి భయపడిన వాడు ఇంకొకరిని ప్రేమిస్తాడు, ఇంకొకడు లోబడతాడు. దేవుని ప్రేమించిన వాడు లోబడడు, దేనికి లోబడ్డట వాడు. అదే అంత గర్వంతో చెప్పాడు. అయితే ఇప్పుడు ఇద్దరిలో దేవునికి లోబడిన వాడు ఏం పొందుకున్నాడు? దేవునికి లోబడిన వాడు ఏం పొందుకున్నాడు? దేవునికి లోబడిన వాడు, దేవునికి లోబడినవాడు, లోబడినవాడు ఏం పొందుకున్నాడు? లోబడినవాడు ఏం పొందుకున్నాడు? ఇక వాడికి తీర్పు లేదు, వాడికి తీర్పు లేదు, వెళ్ళిపోయాడు. వీడికి తీర్పు ఉంది. పరదేశిలో నాతో నిశ్చయముగా ఉందు అని చెప్పాడు. భయం, భయం, భయం ఎప్పుడు ఆయన ముందే కాదు, వీడిగా కూడా వాడికి వీడి కూడా భయం ఉంది కాబట్టి ఈరోజు అక్కడ చూపించగలిగాడు. దేవుని భయం ముందు చూపించాడు కాబట్టి అతను లోబడ్డాడు. అడిగాడు, రిక్వెస్ట్ చేశాడు, ప్రభా నీవు రాజ్యంతో వస్తావు నాకు తెలుసు, నువ్వంటే నాకు భయం, కానీ తప్పని పరిస్థితుల్లో అనుకూలించినటువంటి విధానంలో దొంగతనాలు చేస్తున్నావు. ఈ కొద్దిగా మానవత్వం ఉండాలిరా. ఈయన ప్రార్థన చేసి బయలుదేరతాడు, ప్రభువా ఈ దొంగతనం చేస్తున్నప్పుడు మమ్మల్ని ఎవరు పట్టుకోకుండా కాపాడయ్యా వీడు ప్రార్థన చేస్తున్నాడు. ఆడేం చేస్తాడు? ఆడి బంధు అటు చేస్తాడులే, మన టాలెంట్ తప్పించుకుంటున్నాం అనుకుంటున్నాడు ఆడు. ఎన్నోసార్లు తప్పించినప్పుడు ఇతను అనుకుంటున్నాడు నా దేవుడు నన్ను తప్పించాడని వీడు అంటున్నాడు. వాడేమంటున్నాడు, సరేలే నువ్వు ప్రార్థన చేసి తప్పించాడా, మన తెలివితో పరిగెత్తాం ఎవడు దొరకకుండా అని వీడు అనుకుంటున్నాడు. రానే దొరికింది, సమయం రానే వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు పడింది ఇలా బతుకు బయట, ఇలా బతుకు ఇప్పుడు బయటపడింది. ఎవడెక్కడ ఉంటాడు అడిగితే అప్పుడు అన్నాడు, నీవు నిశ్చయముగా నాతో పరదైసులో ఉందు. మరి నా పరిస్థితి వీడు తీసుకెళ్ళి నిశ్చయంగా పాతాళంలో ఏం చేయడురా. అప్పుడు కొట్టుకుంటున్నాడు, కొట్టు ఉపయోగం ఉంది. అందుకని దేవుని యందు భయము కలిగిన వాడు ఎదుటి వ్యక్తికి లోబడిపోతాడు. ఎవరైనా కావచ్చు, ఏ రీతిలో కావచ్చు, దేవుని భయం కలిగిన వాడే ఒకరినొకడు లోబడతాడు. దేవుని భయం లేనివాడు ఎవడికి లోబడ్డు. కాబట్టి ఈ రాత్రికాల సమయమందు మనం లోబడతానికి ప్రయత్నం చేద్దాం. లోబడతామంటే పెద్ద తలదుతా అని చెప్పి చేయవసరంలా. నెక్స్ట్ ఓకే, నైస్, ఓకే అంతే. అంతేకాని దాన్ని ఏది కూడా బాధను ఎక్కువ చేయొద్దు, కష్టాన్ని ఎక్కువ చేయొద్దు, వదిలేయటం అంతే. చేతనైతే మంచి సలహా ఇవ్వండి, లేకపోతే మానేసేయండి. ఇస్తే మంచి సలహా ఇవ్వండి, లేకపోతే వదిలేసేయండి. అలా కాకపోతే వీడికి పాతాళాన్ని దేవుడు సిద్ధపరిచాడు. ఎప్పుడైతే లోబడ్డాడో, మంచిని చెప్పాడో, వీడికి పరదేశం దేవుడు అట్టు పెట్టాడు. ఈరోజు మన దీంట్లో మనం అనే మాట, మనం చేసే పని ఏముందిలే అనుకుంటున్నాం. ఆ ఇద్దరు దొంగలు ఒక్కడికి మాత్రమే తెలుసు దీనికి పనిష్మెంట్ అనుభవించాలని. వాడు తొందరపడకుండా జాగ్రత్తగా ఉండేవాడు. ఈ కుడివైపు ఉన్నవాడు దూషించకుండా తొందరపడకుండా జాగ్రత్తగా ఉండేవాడు. చివరికి వాడికి అనుకున్న స్థానం వచ్చేసింది. దొంగ అయినా కూడా వీడైతే లెక్క పెట్టుకునేవాడు కాదు, ఎవడు చూడొచ్చాడులే, పరలోకం ఎక్కడుంది, అందరు ఎట్టగా అనుకుంటాడని చెప్పని వాడిని వాడి అహం నడిపించింది అంతే. వాడు లోబడుతూ రాలా, చివరికి పాతాళానికి లోబడిపోయాడు. దేనికి లోబడ్డాడు? దేవునికి లోబడకుండా మనుషులకి, దేవునికి భయపడకుండా మనుషులు లోబడిన వాడు దేనికి లోబడతాడు? పాతాళానికి లోబడతాడు. దేవునికి లోబడి మనిషి, దేవునికి భయపడి మనుషులకి లోబడేవాడు పరదేశంలో పరలోకంలో లోబడిపోతాడు. వీళ్ళిద్దరు ఎక్కడ లోబడతారంటే ఇట అట అర్థమైపోతా ఉంది. దేవుని భయం ఉండాలి. మెయిన్ మనకి దేవుని భయం కావాలి. మనం ఒక మాట మాట్లాడుతున్నప్పుడు, ఒక సలహా ఇస్తున్నప్పుడు దేవుణ్ణి భయం కావాలి. అమ్మో ఈ సలహా ఇవ్వచ్చా, అమ్మో దేవుడు ఉన్నాడు. ఈ మాట అనొచ్చు, అమ్మో దేవుడు ఉన్నాడు. భయం కలగాలి, భయం కలగాలి. ఆ భయం లేనివాడు ఏం చేస్తాడంటే ఎట్ట పడితే అట్ట మాట్లాడతాడు, ఏది పడితే చెప్పి ఏంటంట ఏందంట అని రెక్లెస్ లేకుండా ఉంటాడు. నేను అంటాను, నాకు ఆ భయం తెలుసు కాబట్టి నేను ఎవరికి విరోధం ఉండను, ఎవరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటా, వింటా మొదలు పెట్టుకోండి అంతే, ఎంతవరకు అని. అలా ఉంటేనే మనం అభివృద్ధిలోకి వెళ్ళగలుగుతాం. అలా కాకుండా ఒక విషయాన్ని పది మంది చెప్పామనుకో, సపోజ్ మనం కూడా పది మంది చెప్పాం, ఏమైపోద్ది అది? దేవుని యందు భయం లేదని అంటాం. భయపడిన వాడు ఇంకొక వ్యక్తికి లోబడతాడు, ఒక వ్యక్తికి దాసుడైపోతాడు. దాసుడు అంటే బోడిగం చేయటం కాదు, గౌరవించేంతవరకు సరే విన్నా వదిలేసాం అంతవరకు, ఇక అంతతో మనకు సంబంధం. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏమవుతున్నారు, ఎలా ఉందని ధ్యాస మనకు ఉండకూడదు. ఆలోచన ఉందా మనం దేవునికి దూరం అయిపోతాం. ఈ దొంగ చేసిన పని అదే, ఈ దొంగ చేసిన పని అదే. ఒకడేమలా దేవునికి భయపడ్డాడు, భయపడలా. భయపడిన వాడు ఎట్లయినా మాట్లాడతాడు, ఎవరిని లెక్క చేయడు. దేవుని భయపడేవాడు జాగ్రత్తగా మాట్లాడతాడు, జాగ్రత్తగా ఉంటాడు. ఇక్కడే మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావు నేను అడగను, నీకు నీవే ప్రశ్నించుకో, నాలో దేవుని భయం ఉందా లేదా? ఉంటే నువ్వు ఎలా ఉన్నావో నీకు తెలిసిద్ది. ఒకవేళ లేకపోతే ఎలా ఉంటావో వాక్యం సెలవిస్తుంది అనుకో, అవును ఎస్ నిజంగా నాకు దేవుని భయం లేదా, అవును భయం లేదు కాబట్టే నేను ఇలా అంటున్నా, నిజంగా దేవుని భయం ఉంటే ఇలా అనకూడదా అని నువ్వు సరి చేసుకో. నేను నువ్వు అన్నావని అంటలా, వాక్యం విన్నావు, అద్దంలో చూసుకో, సరి చేసుకుంటే సరి చేసుకో, లేదనుకో వెరీ గుడ్ ముందుకెళ్ళిపో. నేను వాక్యం చెప్పే అంతటి వాడిని, మిమ్మల్ని సరి చేసుకోండి, మీరు ఇలా ఉండండి అలా ఉండండి చెప్పేవాడిని కాదు. వాక్యం చెప్పటం వదిలేయటం, మీరు ఉంటే మంచిది అంటాం అంతే. దేవునికి లోబడండి, ఎవరిని వ్యతిరేకించు, దేవుడు లోబడమాక ఎవరిని లెక్క చేయం. ఇదొక్కటే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. అందుకని వాక్యం తెలుసుకుని మీరు అంటున్నా, వాక్యం తెలు వాక్యం అర్థమైతే మనం చేసేది మనకు అర్థమైపోతుంది. దేవునికి భయపడ్డావా లేదా? దేవుడు భయం ఉందని పైకి అంటే అమ్మో దేవుడు అంటే భయమే, ఏది దేవుడు భయం అన్నావు, ఏది మరి? ఎక్కడ ఏ మాట తగ్గించి మాట్లాడో చెప్పు. దేవుడు భయం నీకుంది కరెక్టే, దేవుడు అంటే భయం. ఎక్కడ ఏ విషయంలో తగ్గి మాట్లాడు చెప్పు, ఎక్కడ తగ్గవు? ఏ ఏంది అవునే కదా, అక్కడ అర్థమైపోతుంది. దేవుడు అంటే నాకు భయమే, దేవుడు నాకు ఇష్టమే, దేవుడు నాకు ఉండాలంటాం. అవి మాటలు మాత్రమే. చేతలకు వచ్చేదానికి మనం అను ఆచరణలోకి తీసుకెళ్ళాలి. భయం మన మాటే తెలియజేసింది, మనం చెప్పే విధానమే మనకు అర్థమైపోతుంది. ఇతను దేవుడికి భయపడుతున్నాడా కాదా అని ఆలోచన చేయాలి. కాబట్టి గొప్ప దేవుడు దినాలు చెడ్డమైపోయినాయి అంటున్నాడు. అజ్ఞానం ఉండొద్దు, దేవుని చిత్తం ఏందో గ్రహించండి. దేవుని చిత్తం ఏంటంటే ఒకరినొకరు లోబడండి అంటున్నాడు. దేవుని చిత్తం ఏందంటే ఒకరినొకరు లోబడండి. ఏ ఏమైంది సొమ్ము? ఒకరినొకరు లోబడితే నేను నిన్ను ప్రేమిస్తా, నువ్వు లోబడకపోతే నేను ప్రేమించను, నువ్వు లోబడకపోతే నేను ప్రేమించను. గొప్ప దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉన్నాడు. కార్యాలు చేసే దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి ఆయనకి భయపడి మనుషులకు లోబడే జీవితాలు దేవుడు మనకు అనుగ్రహించాలని ప్రభు పేరున మనం చేస్తున్నాం. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.